పశ్చిమగోదావరి జిల్లా మొగల్తూరు మండలంలో వరుస దొంగతనాలతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. వారం రోజుల్లో వరుసగా 5 భారీ దొంగతనాలు జరగడం వారిని కలవరపాటుకు గురిచేస్తోంది. తూర్పుతాళ్లు గ్రామంలోని శ్రీ దుర్గా జ్యువెలర్స్ బంగారం షాప్ వెనుక గోడకు రంధ్రం చేసి సుమారు 50 లక్షల విలువ చేసే బంగారు ఆభరణాలను దొంగలు అపహరించారు. ఆధారాలు దొరకకుండా షాప్లోని సీసీటీవీ హార్డ్ డిస్క్ను ఎత్తుకెళ్లిపోయారు. సంఘటనా స్థలాన్ని జిల్లా అడిషనల్ ఎస్పీ పరిశీలించారు. వరుస దొంగతనాలపై క్లూస్ దొరికాయని, త్వరలోనే దొంగలను పట్టుకుంటామని తెలిపారు.
రీర్ సైడ్ నుంచి వచ్చి వెంటిలేటర్లో ఎంటర్ అయ్యి నేరం చేసినలాగా ఉంది. అయితే మిగతా చాలా వరకు బంగారం 50 lakhs వరకు లాకర్లో ఉంది, ఇంటాక్ట్గా ఉంది, అదేం పోలేదు. అదేవిధంగా ఇంకో సొరుగులో ఉన్న 200 గ్రాముల బంగారం కూడా పోలేదు. కొంత ఈ తాకట్టు పెట్టే బంగారం పోయిందని అంటున్నారు, దాని మీద లిస్ట్ అవుట్ చేస్తున్నాం. టోటల్ బంగారం ఎంతో, దాని విలువ ఎంతో మీకు ఎఫ్ఐఆర్ తీసుకుని తదుపరి మీకు ఇన్ఫార్మ్ చేస్తాం. ఈ కేసు కూడా ఈ క్లూస్ టీము ద్వారాగా కొన్ని foot prints, chance prints, finger prints, foot prints కూడా లభ్యమయ్యాయి. వెంటిలేటర్ నుంచి ఎంటర్ అయ్యి దొంగతనం అనేది రేరెస్ట్ కేసు. ఇది కేసు ఖచ్చితంగా డిటెక్ట్ అవుతుంది. Thank you.
రాత్రి ఏ టైం జరిగిందో తెలియదు. పొద్దున్న 10ంటికి మా కుర్రోడు వచ్చి షాప్ తీసేటప్పటికి అన్ని బద్దలు కొట్టేసి చిల్లర బల్లరగా పడి ఉన్నాయి. అవి చూసి నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి వచ్చాం. చూస్తే ఇంచుమించు ఒక 50-60 లక్షల రూపాయలు ఖరీదైన తాకట్టు వస్తువులు పోయినాయి. దానికోసమని పోలీసుల్ని రప్పించి చేయించాం.